Chandrababu Naidu చెప్తున్నట్టు అమరావతి మహానగరంగా అయ్యే అవకాశం ఉందా ఇంకా రెండు లేదా మూడు సంవత్సరాలలో అనే విషయాన్ని పూర్తిగా విశ్లేషించుకుందాం ఈ వీడియోలో. ఏదో టైంపాస్ కాదు, క్లియర్ కట్గా జాగ్రత్తగా వినండి. ఎందుకంటే అమరావతి డెవలప్ కావాలంటే జనం కావాలి, జనసాంద్రత కావాలి. అది వీలవుతుందా కాదా అని ఈ వీడియోలో కొంచెం డెప్త్గా ఎనాలసిస్ చేద్దాము. ఆంధ్రప్రదేశ్ భవిష్యత్ గురించి అమరావతి అనేది ఒక ముఖ్యమైన నగరం కాబోతుంది. అది రాజధానిగా ప్రకటించడం జరిగింది. కాబట్టి అక్కడ ఎటువంటి అభివృద్ధి పనులు చేస్తే అభివృద్ధి అవుతుందో అనేది ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇకపోతే విషయంలోకి వచ్చినట్లయితే ముఖ్యంగా అమరావతి అనేది విజయవాడకు అతి దగ్గరలో ఉంది, గుంటూరుకు అతి దగ్గరలో ఉంది, మంగళగిరి తాడేపల్లిగూడెం కూడా అతి దగ్గరలోనే ఉంది. ఈ మూడు టౌన్లు పక్కపక్కనే ఉన్నందువలన అమరావతి ఈ ఓపెన్ ప్లేస్లో నిర్మించాలని చంద్రబాబు నాయుడు నిర్ణయించడం జరిగింది. అయితే ఈ మూడు టౌన్లు పక్కపక్కన పెద్ద పెద్ద టౌన్లు ఉన్నాయి. ఇప్పుడు విజయవాడ పాపులేషన్ వస్తే సుమారుగా ఇరవై మూడు లక్షల వరకు ఉంటుంది. అలాగే మంగళపల్లి అండ్ మంగళగిరి అండ్ తాడేపల్లిగూడెం ఇక్కడ ఒక సుమారుగా ఒక ఐదారు లక్షల పాపులేషన్ ఉంది. గుంటూరు పాపులేషన్కి వస్తే సుమారుగా ఒక పది లక్షల పాపులేషన్ ఉంది. అంటే ఈ అమరావతికి పక్కనే సుమారుగా నలభై లక్షల పాపులేషన్ అనేది జీవిస్తుంది. అయితే ఇక్కడ నలభై లక్షల పాపులేషన్ నివసిస్తున్న తర్వాత ఇంకొక నలభై లక్షల పాపులేషన్, సుమారుగా ముప్పై లక్షల పాపులేషను విశాఖపట్నం సరౌండింగ్స్లో, ఆ తర్వాత నెల్లూరు సైడ్ నెల్లూరులో ఒక పది లక్షల పాపులేషన్ ఉంది, తిరుపతిలో ఒక పది లక్షలు ఉంది. ఈ విధంగా ఆంధ్ర పాపులేషన్ అనేది స్ప్రెడ్ అయిపోయింది. మిగిలిన పాపులేషన్ ఆంధ్ర నుంచి సుమారుగా ఒక ఇరవై లక్షల వరకు పాపులేషన్ వచ్చి హైదరాబాద్లో సెటిల్ అయ్యారు. ఈ అన్ని కోణాలు ఆలోచించినప్పుడు ఇప్పుడు ముఖ్యంగా భౌగోళికంగా ఆలోచించినట్లయితే నార్త్ సైడ్ మొత్తం అంటే విశాఖపట్నం నుంచి ఏలూరు వరకు ఆంధ్ర యొక్క విస్తీర్ణము అంటే బార్డర్ టు బార్డర్, అంటే వాటర్ నుంచి అడవి వరకు, ఏది ఈస్టర్న్ ఘాట్స్ నుంచి సముద్రం మధ్యలో ఉన్న గ్యాప్ కేవలము ముప్పై కిలోమీటర్ల నుంచి వంద కిలోమీటర్ల వ్యవధి మాత్రమే, వెడల్పు మాత్రమే ఉంటుంది. ఇదే విధంగా ఇదే వెస్ట్రన్ ఘాట్, ఈ ఈస్టర్న్ ఘాట్స్ అనేవి మొత్తము ఆంధ్రాను రెండు ముక్కలుగా విడగొట్టుకుంటూ విడగొట్టుకుంటూ వెళ్తుంది మొత్తం.
ఈ రెండు ముక్కలు విడగొట్టుకుంటున్నప్పుడు ఎక్కడనైనా సరే సముద్రం నుంచి ఈ వెస్ట్రన్ ఘాట్స్ మధ్యలో వంద కిలోమీటర్లకు మించిన వెడల్పు అనేది లేదు. అది ఒకటే ఒక దగ్గర వెడల్పుగా ఉన్నది. అది ఎక్కడ అంటే ఈ అమరావతి, పిడుగురాళ్ళ ఈ పరిసర ప్రాంతాలలో కొంచెం ఎక్కువ వంద కిలోమీటర్ల వరకు ఉంది. మిగతా చోట మాత్రం అంతా ఇంకా చిన్నగానే ఉంటుంటుంది. ఈ వెస్ట్రన్ ఘాట్స్ను దాటి యువతల డెవలప్ కావాలి. సరే, ఎక్కువ మంది పాపులేషను అక్కడ జీవించే వాళ్ళు స్థానికులు, వ్యవసాయము అండ్ వ్యాపార, రకరకాల వ్యాపారం, ఉప్పు వ్యాపారం, చేపల వ్యాపారం, ఇటువంటి వ్యాపారాలు చేసుకుంటున్న వాళ్లకు అమరావతి అనుకూలంగా ఉండదు. సరే పోనీ ఇన్వెస్టర్లు రియల్ ఎస్టేట్ పరంగా బిల్డింగ్లు ఇన్వెస్ట్మెంట్ పెట్టి ఆలోచన ఉంది, అట్లాంటి వాళ్ళు వచ్చి అమరావతిలో ఇన్వెస్ట్ చేయడానికి పెద్దగా ఇంట్రెస్ట్ చూపించరు. అక్కడ అమరావతి దగ్గర ఏదైనా అద్భుతంగా లేదా టెంపులే ఇంకా ఏ ఇతర పర్యాటక రంగమైనా సరే అభివృద్ధి చెందింది ఉందా అంటే కూడా అక్కడ పెద్దగా అవైలబిలిటీ లేదు విశాఖపట్నంతో పోలిస్తే. కర్నూలు సైడు అన్న డెవలప్మెంట్ ఉంది. కర్నూలు సరౌండింగ్స్లో చాలా ఉన్నాయి, అహోబిలం అని చెప్పి, యాగంటి, ఇట్లా రకరకాలుగా సుమారు ఒక శ్రీశైలము, ఇట్లా ఒక పది పదిహేను ప్రముఖ పుణ్యక్షేత్రాలతో పాటు కర్నూలు టౌన్లో విస్తరించడానికి కూడా ఆంధ్రాకు మంచి ల్యాండ్ అనేది ఉంది. అంటే సాయిల్ గట్టి ల్యాండ్ ఉంది. అమరావతి దగ్గర అంత బెనిఫిట్స్ లేవు. ఏవి ఏ ఈ బెన్ కర్నూలుకు ఉన్న బెనిఫిట్స్ లేవు, అలాగే విశాఖపట్నానికి ఉన్న బెనిఫిట్స్ కూడా లేవు. ఈ రెండు కారణాల వల్ల ఇవన్నీ విషయాలను పూర్వ పూర్తిగా ఆలోచించిన తర్వాత జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి గత సీఎం ఏం చేసిండంటే మూడు రాజధానులుగా విభజించాలి, అప్పుడు మూడు ప్రాంతాలు డెవలప్ అవుతాయి అని ఆయన ఆలోచించిండు. ఆయన ఆంధ్ర రాష్ట్రాన్ని మూడు ముక్కలుగా భావించడం జరిగింది. ఒకటి, ఏదైతే బెల్ట్ బెల్ట్ ఉందో పశ్చిమ కనుమలకు ఈస్ట్ సైడ్ ఉన్న భాగాన్ని రెండు ముక్కలుగా విడగొడితే పశ్చిమ కనుమలకు వెస్ట్ సైడ్ ఉన్న భాగాన్ని ఒక ముక్కగా విడగొట్టిండు. వెస్ట్ సైడ్ ఏమొస్తున్నాయంటే అనంతపూర్, కడప, కర్నూలు, ఈ మూడు పశ్చిమ కనుమలకు వెస్ట్ సైడ్గా ఉంటున్నాయి అన్నమాట. ఈ పశ్చిమ కనుమలకు వెస్ట్ సైడ్గా ఉన్న ఈ కన్ ఏవైతే ఈ కడప, అనంతపూర్ ఇవి ఆల్రెడీ డెవలప్డ్. అంటే అనంతపూర్ అట్టడుగునున్నా కానీ అనంతపూర్కు సంబంధించిన పాపులేషన్, హిందూపురానికి సంబంధించిన పాపులేషన్ వాళ్ళకు బెంగళూరు దగ్గర కావడం వల్ల అక్కడికి వెళ్ళిపోవడం జరుగుతుంది ఏదైనా ఉద్యోగాలు వస్తే, కడప వరకైనా సరే. ఇక కడప నుంచి యువతలికి వచ్చినట్లయితే కర్నూలు వీళ్ళందరూ కూడా హైదరాబాద్ దగ్గర అవ్వడం చేత హైదరాబాద్కు రావడం జరుగుతుంది. ఇకపోతే చిత్తూరు, తిరుపతి ఆ ఏరియాలో గెలిచి పాపులేషన్ ఏం చేస్తుంది, నెల్లూరు ఈ పరిసర ప్రాంతాలకు గెలిచే పాపులేషన్ ఏం చేస్తుంది అంటే చెన్నై సైడ్ వెళ్ళిపోవడం జరుగుతుంది. ఇప్పుడు ఈ ఆంధ్ర పాపులేషన్ అనేది ఇట్లా ముక్కలు ముక్కలుగా స్ప్రెడ్ కావడం వల్ల ఆంధ్ర అమరావతి డెవలప్మెంట్కు చాలా తక్కువ ఆస్కారం ఉంది. ఈ విషయం రాజకీయ నాయకులందరికీ తెలుసు, మేధావులందరికీ తెలుసు. కాకపోతే అమరావతి డెవలప్ అవుతుంది, కానీ నెమ్మదిగా డెవలప్ అవుతుంది. ఇది అమరావతి మీద కోపం కాదు, అమరావతి మీద ప్రేమ కాదు. ఎందుకంటే ఒక సాధారణ వ్యక్తితోని పెట్టుబడి పెట్టించినప్పుడు అతని మినిమం రాబడి రెండు లేదా మూడు సంవత్సరాలు లేదా ఒక ఐదు సంవత్సరాలు మంచి రిటర్న్స్ వస్తే అతను బాగుపడతాడు, అభివృద్ధిలోకి వస్తాడు. లేదా ఒక ఇరవై ముప్పై సంవత్సరాలు అక్కడనే పేరుకుపోయిందనుకో అక్కడ వేసిన డబ్బు అనేది, దానివల్ల అతను ఆర్థికంగా నిలదొక్కుకోలేడు. అంటే ఒక విధంగా అతని పరిస్థితి కుడితిలో పడ్డ ఎలకలాగా మారుతుంది అన్నట్టు. ఎందుకు చెప్తున్నా అంటే ఇప్పుడు కృష్ణా, గుంటూరు ఇటు సైడ్ ఉన్న పాపులేషన్లో కొద్ది గొప్ప ఏదైనా నాలెడ్జ్ సంపాదించిన వాళ్ళు ఏం చేస్తారంటే స్ట్రైట్ హైదరాబాద్కి వచ్చేస్తారు. ఇట్లా ఎక్కడంటే సరే పోనీ అక్కడ శ్రీకాకుళం సైడ్ వెళ్ళి ఇచ్చాపురం, శ్రీకాకుళం అటువంటి ప్రాంతం నుంచి వచ్చే వాళ్ళంతా విశాఖపట్నం వరకే వచ్చి ఆగిపోతారు. విశాఖపట్నం యువతలకి వచ్చి వాళ్ళు ఈ ఇండ్లు కట్టుకొని నిర్మించుకొని వాటికి దగ్గ అనుకూల వాతావరణాన్ని సెట్ చేసుకునే అవకాశం లేదు అమరావతిలో. ఈ రాజమండ్రి వీళ్ళు కూడా రాజమండ్రి వరకు కూడా అటు సైడే వెళ్తారు తప్ప రాజమండ్రి యువతల వరకు ఇప్పుడు ఏలూరు, భీమవరం ఈ పట్టణాలన్నీ కూడా అన్నీ అభివృద్ధి అయినాయి. అన్నిటికీ ముప్పై కిలోమీటర్ల డిస్టెన్స్లోనే మేజర్ హైవే ఉంది. Highway number national highway number sixteen. ఇది ఎక్స్ప్రెస్ వేగా కూడా మారుతుంది. ఈ ఎక్స్ప్రెస్ వే ఉండడం వలన ఈ ఎక్స్ప్రెస్ వేతోని అమరావతి నగరానికి ఈజీగా వెళ్ళి రావచ్చు, ఒక గంట గంటన్నర ప్రయాణం అని ఆలోచిస్తారు అన్నట్టు. విశాఖపట్నం నుంచి వచ్చే వాళ్ళైనా, రాజమండ్రి నుంచి వచ్చే వాళ్ళైనా, అదేవిధంగా శ్రీకాకుళం నుంచి వచ్చే వాళ్ళైనా సరే అక్కడనే స్థిరపడి వేగవంతంగా అమరావతి నగరానికి చేరుకొని అక్కడున్న పనులు, రాజధానిలో ఉన్నటువంటి పనులు చేసుకొని మళ్ళీ రిటర్న్ కావాలనే ఆలోచన మాత్రం వాళ్ళకు ఉంటుంది. అంతేగాని అమరావతిలో వచ్చి స్థిరపడి ఇక్కడనే నివాసం ఏర్పాటు చేసుకోవాలనే ఆలోచన చాలా వరకు తక్కువ ఉంటుంది శ్రీకాకుళం సైడ్ ఉన్న వాళ్ళకు. విజయనగరం, శ్రీకాకుళం, విశాఖపట్నం, అనకాపల్లి ఆ పరిస్థితి ఆ ప్రాంతాలన్నిటిని. ఆ తర్వాత నెక్స్ట్ వస్తే ఈ ఎవరు కోనసీమకు సంబంధించిన వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కోనసీమను వదిలేయరు. ఎందుకంటే వాళ్ళకు పంటలు పుష్కలంగా వంతాయి, కావాల్సినంత ఆదాయం ఉంటుంది, లెక్కలేనంత మంచి అద్భుతమైన జీవితం ఉంటుంది. అటువంటి బంగారు భవిష్యత్తును వదిలిపెట్టి వచ్చి అమరావతిలో జాయిన్ అవుతారా అంటే కారు. అయితే ఇప్పుడు ఒకవేళ అమరావతిని పెద్ద ఎత్తున డెవలప్ కావాలి అనుకుంటే హైదరాబాద్లో ఉన్న ఆంధ్ర పబ్లిక్ అంతా అమరావతికి తరలి వెళ్ళాల్సి వస్తుంది.
అప్పుడు అమరావతి కొద్దిగా డెవలప్ అయ్యే అవకాశం ఉంటుంది. కానీ హైదరాబాద్ వాతావరణానికి అలవాటు పడ్డ ప్రజలు అమరావతిలో వెళ్ళి కొత్తగా ఇంకొక ఇరవై సంవత్సరాల ముందు జరగబోయే సంఘటనల గురించి ఆలోచించి అక్కడ స్థిరపడతారని మనం అనుకోలేము. ఎవరైనా ఊర్లలో స్థిరపడ్డట్టు స్థిరపడే ఆలోచన ఉంటే అక్కడ వెళ్తారు, లేదంటే ఇదే హైదరాబాద్ నగరంలోనే ఇంకొంచెం ఎక్కువగా డెవలప్ కావాలని ఆలోచిస్తారు, కానీ అక్కడ పోరు. ముఖ్య కారణం ఇవన్నీ విధాలుగా ఆలోచించినప్పుడు ఎట్టి పరిస్థితుల్లో అమరావతి నగరం అనేది డెవలప్ కావడానికి ఇంకా పది పదిహేను సంవత్సరాలు పడుతుంది ఈజీగా. ఈ పది పదిహేను సంవత్సరాల వ్యవధిలో సామాన్యులు, ధనవంతులు ఇన్వెస్ట్ చేసినా వాళ్ళ డబ్బులు వాళ్ళు తెచ్చుకోగలుగుతారు, ఎట్నో అట్నో బాగుపడతారు. కానీ బీద వాళ్ళు, పేదవాళ్ళు మాత్రం ఇన్వెస్ట్మెంట్ జోలికి పోకుంటే బాగుంటుంది. ఇవి లాంగ్ టర్మ్ చాలా కాలం తర్వాత వచ్చినా పర్వాలేదులే అనుకుంటే ఇన్వెస్ట్ చేయండి, దానివల్ల ఎటువంటి నష్టం లేదు. అమరావతిలో ఎక్కువ ఎక్కువ ఈ ఫర్ ఎగ్జాంపుల్ గవర్నమెంట్ తరఫున వచ్చే కాలేజీలు కావచ్చు, లేదా హైకోర్టు భవనాలు కావచ్చు, హైకోర్టు క్వార్టర్స్ కావచ్చు, సచివాలయం కావచ్చు, సచివాలయం క్వార్టర్స్ కావచ్చు, ఎమ్మెల్యే క్వార్టర్స్ కావచ్చు, ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులు వగైరా వగైరా అటువంటివి కావచ్చు. ఇలా అన్నీ క్యాల్కులేట్ చేసుకున్న సుమారుగా ఒక లక్ష లక్షన్నర పాపులేషన్ వాల్యూ ఉండే అంత మాత్రమే అది ఉండే అవకాశం ఉంది. లేదంటే ఒక పీక్స్కి వెళ్తే ఒక ఐదు లక్షల పాపులేషన్ వెళ్తుంది. ఇవన్నీ ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే ముఖ్యంగా రాయ్పూర్ ఏరియా, రాయ్పూర్ టౌన్ పక్కన న్యూ రాయ్పూర్ అని ఛత్తీస్గఢ్కు నిర్మించడం జరిగింది. ఛత్తీస్గఢ్లో జరిగిన సంఘటనలే, జరిగిన సందర్భాలే అమరావతిలో జరుగుతాయని భావించడం వల్ల ఈ విషయాన్ని మీకు చెప్పే ప్రయత్నం చేస్తున్నా.